ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఆగస్టు మాసంలో చూసినట్లయితే జరగబోయేది వంద శాతం ఇదే. అయితే కుంభరాశి వారికి ఆగస్టు నెలలో జాతక ఫలితాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఏ ఏ అంశాలు అనుకూలంగా ప్రతికూలంగా ఉన్నాయో వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారికి ఆగస్టు నెలలో వారి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే ముఖ్యంగా ఆర్థికంగా మాత్రం పురోగతి కనిపిస్తుంది. కానీ అనుకోని ఖర్చులు కూడా మిమ్మల్ని బాధించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది నెల మొదటి నుండే మీకు అవసరమని చెప్పుకోవాలి. అలాగే యొక్క కుంభరాశి జాతకులు ఆర్థికంగా మెరుగైన ఫలితాలు పొందుకుంటారు. ముఖ్యంగా వ్యాపారస్తులు వ్యాపారంలో లాభాలను చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఆగస్టు నెల చివరి వారంలో మీ యొక్క వ్యాపారం కాస్త కుంటుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. భాగస్వాముల కోసం ఎదురుచూసే వ్యాపారస్తులకి భాగస్వాములు లభిస్తారు. అలాగే ఉద్యోగ జీవితంలో చిన్న చిన్న అవకతవకలు ఆగస్టు రెండవ వారం నుండి మీకు కనిపించబోతున్నాయి. ఈ విధంగా ఆగస్టు రెండవ వారం నుండి మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అనవసర వాదనలకి, అనవసర చర్చలకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే ఆగస్టు నెల చివరి వారంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అలాగే మీ ఇంట్లోని వృద్ధుల ఆరోగ్యం పట్ల అప్రమత్తత అనేది చాలా అవసరం. అలాగే మీ యొక్క సంతానం యొక్క జీవితంలో కూడా అనేకమైన విజయాలనైతే మీరు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారు ఈ మాసంలో గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్లాలి అనుకుంటున్న వారి యొక్క కోరిక కూడా ఖచ్చితంగా ఈ నెలలో నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే వింటారు. వివాహం కాని వారికి వివాహ యోగం అనేది కూడా కనిపిస్తుంది. చక్కటి సంబంధం మీ ముందుకు వస్తుంది. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దలను ఒప్పించడానికి ఒక అడుగు ముందుకు వేస్తారని చెప్పుకోవాలి. కాస్త ఆలస్యం జరిగినా కానీ మీకు ఫలితం మాత్రం అనుకూలంగా ఉంటుంది. అయితే ఆగస్టు మూడవ వారంలో ఇరుగు పొరుగు వ్యక్తులతో కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, కొంతమంది వ్యక్తులతో మీకు గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అనవసర వాదనలకు, అనవసర చర్చలకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. అలాగే శనివారం రోజు ఆలయానికి వెళ్లి శని భగవానుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అవసరాల్లో ఉన్నవారికి మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, కుంభరాశి వారికి ఆగస్టు నెల జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.